సాధారణంగా సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ల కెరియర్ చాలా తక్కువగా ఉంటుందని చెప్పాలి. ఇండస్ట్రీలో ఎదగాలి అంటే టాలెంట్తో పాటు ఆవగించేంత అదృష్టం కూడా కలిసి రావాలని అంతా అంటుంటారు. అందుకే తమ సినిమాల విషయంలో హీరోయిన్లు ఎంతో జాగ్రత్త తీసుకుంటూ కొంతకాలం పాటు ఇండస్ట్రీలో మనుగడ కొనసాగిస్తూ ఉంటారు. అయితే కొంతమంది హీరోయిన్లు మాత్రం 2-3 సినిమాలకు మాత్రమే పరిమితం అవుతూ అనంతరం ఫేడ్ అవుట్ అవుతారు. ఇలా పవన్ కళ్యాణ్ విషయంలో కూడా ఓ సెంటిమెంట్ రన్ అవుతుంది. అది కూడా హీరోయిన్ల విషయంలో. పవన్ కళ్యాణ్ గారితో కలిసి నటించిన చాలా మంది హీరోయిన్లు ఇప్పుడు అడ్రస్ లేరని, కొంతమంది హీరోయిన్లు అయితే మొదటి సినిమాకే దుకాణం సర్దేశారని టాక్ వినిపిస్తోంది. ఆ హీరోయిన్లు ఎవరో ఇప్పుడు చూద్దాం. దేవయాని 1998లో భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ గారు హీరోగా వచ్చిన సూపర్ హిట్ మూవీ సుస్వాగతం. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ గారితో నటించిన దేవయాని ఆ తర్వాత 2-3 సినిమాలకే పరిమితమయ్యింది. Preethi Jingania super hit cinema తమ్ముడులో పవన్ కళ్యాణ్తో కలిసి నటించిన ప్రీతి జింగానియా ఆ తర్వాత నరసింహానాయుడు, అధిపతి వంటి చిత్రాల్లో నటించి ప్యాకప్ చెప్పేసింది. సుప్రియ యార్లగడ్డ పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన మొదటి సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి. ఈ చిత్రంతో ఈమె హీరోయిన్గా నటించింది. ఈ చిత్రం తర్వాత అడ్రస్ లేకుండా పోయిన సుప్రియ గూఢచారి మూవీలో కీలక పాత్ర పోషించింది. కీర్తిరెడ్డి హీరో సుమంత్ మాజీ భార్య కీర్తిరెడ్డి తొలి ప్రేమ చిత్రంలో పవన్ కళ్యాణ్కి జోడీగా నటించిన ఈమె అర్జున్ సినిమాలో మహేష్ బాబు అక్క పాత్ర నటించింది. ఆ తర్వాత ఏ తెలుగు సినిమాలోనూ నటించలేదు. అదితి గోవిత్రికర్ తమ్ముడు చిత్రంలో లవ్లీగా బాగా ఫేమస్ అయిన అతిథి ఆ తర్వాత ఏ సినిమాలోనూ ఆమె నటించలేదు. రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ బద్రి, జానీ సినిమాలో నటించింది. ఆ తర్వాత ఏ సినిమాలోనూ నటించలేదు. నేహా ఒబెరాయ్ బాలు సినిమాలో పవన్ కళ్యాణ్కి జోడీగా నటించిన నేహా ఒబెరాయ్ ఆ తర్వాత జగపతి బాబుతో ఓ సినిమాలో నటించింది. ఇక ఆమె కూడా ప్యాకప్ చెప్పేసింది. మీరా చోప్రా పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన బంగారం సినిమాలో నటించిన మీరా చోప్రా ఆ తర్వాత 2-3 సినిమాలకే పరిమితమయ్యింది. నికిషా పటేల్ కొమరం పులి చిత్రంతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన నికీషా పటేల్ ఆ తర్వాత కళ్యాణ్ రామ్తో ఓం 3Dలో నటించింది. ఆ తర్వాత ఈమె కూడా ప్యాకప్ చెప్పేసింది. సారా జెన్ డియాస్ పవన్ కళ్యాణ్ పంజా చిత్రంతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన సారా ఆ తర్వాత మళ్ళీ కనపడలేదు.